హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఇద్దరు ఫ్రెండ్స్ కథ, రాము రవి గురించి అండి. నిజంగా ఇలాంటి స్టోరీస్ మన జీవితంలో కూడా జరిగే ఉంటాయి. మనం కూడా మనం తీసుకునే నిర్ణయంలో మన నిర్ణయం కంటే మన కుటుంబాల పెద్దల నిర్ణయమే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏం చేయాలన్నా కూడా మన ఇంట్లో మన తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది డిస్కరేజ్ చేయడము, అడ్డుకోవడం లాంటివి చేస్తూ ఉంటారండి. అలాంటిది ఇక్కడ మంచి మోరల్ వాల్యూ స్టోరీ మీకు చెప్తానండి. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ స్టోరీ వచ్చేసి రాము రవి అని ఇద్దరు స్నేహితులు ఉంటారండి. ఇద్దరు కూడా మంచిగా కలిసిమెలిసి చదువుకొని ఒకే ఊర్లోనే పెరిగి పెద్దవుతారనమాట. అయితే వాళ్ళు ఆ ఊర్లో ఏ పని కూడా దొరకకపోయేసరికి వాళ్ళిద్దరూ ఏమనుకుంటారంటే, అరే మన ఇద్దరం సిటీకి వెళ్ళి మంచిగా ఏదో ఒక వ్యాపారం చేసి డబ్బులు సంపాదిద్దాం, సిటీకి వెళ్దామని నిర్ణయించుకుంటారు. అయితే సిటీకి వెళ్ళి ఏం వ్యాపారం చేయాలో ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారనమాట. అరే మనం సిటీకి వెళ్ళి ఒక గేదెను కొనుక్కొని అక్కడ పాల కేంద్రం పెట్టేసి పాలతో ఆ పాలతో వచ్చిన డబ్బుల్ని గడిద్దాము, లాభాలతోటి మంచిగా సంపాదిద్దాము అట్లా అని ఇద్దరు నిర్ణయించుకుంటారనమాట. పాల కేంద్రం పెడదామని బర్రెలు కొనుక్కొని. అయితే సరే అని ఇద్దరు కూడా డిసైడ్ అయ్యి, రేపు సిటీకి వెళ్దాము, రేపు నువ్వు బస్ స్టేషన్కి వచ్చేసేయి, నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని రాము అంటాడనమాట. సరే అని రవి ఇంటి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తెల్లారి రాము బస్ స్టాండ్కి వచ్చేస్తాడు. కానీ రాము రవి కోసం చూస్తూ ఉంటాడనమాట. అయితే రవి ఎంతకీ రాడనమాట. చాలాసేపటి నుంచి రాము ఎదురు చూస్తూ ఉంటాడు. గంట, రెండు గంటలు, మూడు గంటలు అట్లా ఎదురు చూస్తూనే ఉంటాడు. అయినా కూడా రవి రాడనమాట. అయితే రాము అనుకుంటాడు, తనకి ఇష్టం లేదేమో, తనకి రావాలనే ఉద్దేశం లేదేమో, అందుకే ఆగిపోయాడేమో అనుకొని రాము సిటీకి వెళ్ళిపోతాడనమాట. చూసి చూసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ ఒక బర్రెను కొనుక్కొని దాన్ని మంచిగా గడ్డి వేసి మంచిగా పాలు తీసుకొని పాలు పితికి పాల కేంద్రంతో పాలు అమ్ముకొని అట్లా బాగా హార్డ్ వర్క్ చేసేవాడు, బాగా కష్టపడేవాడు అనమాట. ఒకటే బర్రెని తీసుకునేవాడు అనమాట. ఎందుకంటే డబ్బులు లేక ఒక బర్రెని తీసుకొని మంచిగా దాన్ని చూసుకుంటూ ఉన్నాడనమాట. కొన్ని రోజుల తర్వాత ఒక బర్రె కాస్త రెండు బర్రెల్ని కొనుక్కోవడము, బాగా కష్టపడడము, వాటికి క్లీనింగ్ సెక్షన్ కానీ పాలు పితకడము, అమ్మడం, ఇవన్నీ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు అనమాట రాము. అలా కొన్ని రోజులకి ఇంకొక బర్రె, ఇంకొక కొన్ని రోజులకి ఇంకొక బర్రె, అలా రాము తన కష్టం పడి వాటిని సాదుకుంటూ వాటితో పాలు పితుక్కుంటూ అమ్ముకుంటూ ఒకటికి రెండు, రెండుకు మూడు, రెండుకు నాలుగు, నాలుగుకు ఐదు అలా ఒక డైరీ ఫామ్ని పెట్టేశాడనమాట. అట్లా డైరీ ఫామ్ పెట్టి పాలని అమ్ముతూ లాభాల్ని గడించాడు. అట్లా కొన్ని రోజులకి ఒక మంచి పెద్ద ఫామ్ని చేసే చేయడం జరిగిందనమాట. ఇట్లా బాగా సంపాదించిండు అనమాట. కొన్ని సంవత్సరాల తర్వాత సంపాదించి ఒకసారి సొంత ఊరికి వెళ్ళొద్దామని మంచిగా కారు ఇల్లు అన్నీ కొనుక్కున్నాడు. ఇక కారులో ఇంటికి బయలుదేరాడు. సొంత ఊరికి చూసి వద్దాము వాళ్ళని, ఆ ఊరు వాళ్ళనని, ఇంట్లో అంటే చుట్టాలని అందరినీ చూసొద్దామని ఊరికి బయలుదేరుతాడు. బయలుదేరేసరికి కారులో వెళ్తూ ఉంటే ఆ ఊరి దగ్గరలో ఉన్న ఒక గుంటలో కారు బురదలో దిగబడిపోద్ది. దిగబడిపోయేసరికి దిగి పాపం తోస్తా ఉంటాడు. కానీ తనకొక్కడికి ఆ కారు కదలదనమాట. కదలకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక చుట్టూ చూస్తూ ఉంటాడు, ఎవరైనా జనాలు కనపడతారేమోనని. చూసేసరికి అక్కడ దూరంగా ఒక చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చొని ఉంటాడనమాట. అయ్యో ఎవరో వ్యక్తి ఉన్నారని చూసి పిలుస్తూ ఉంటాడు. అయితే పలకపోయేసరికి దగ్గరికి వెళ్తాడు. దగ్గరికి వెళ్ళేసరికి చూసేసరికి రవి అనమాట. గుర్తుపడతాడు. గుర్తుపట్టేసరికి, ఎందుకంటే ఈయన ఈయన మారిపోతాడు, ఎందుకంటే ఈయన వేషధారణ అన్నీ డెవలప్ అయ్యిండు కాబట్టి ఈయన మారిపోతాడు. రవి రాముని గుర్తుపట్టలేదు, కానీ రాము రవిని గుర్తుపడతాడనమాట. అయితే ఒరే రవి ఇక్కడున్నావేంట్రా, ఇలా కూర్చున్నావేంట్రా అని రాము చాలా ఆతృతంగా పలకరిస్తూ ఉంటాడనమాట. అప్పుడు రవి అంటాడు, నేను నా పేరు రవి అని నీకెలా తెలుసు, ఎవరు నువ్వు, నా నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని అడుగుతాడు రవి. అయితే అప్పుడు అరే రవి నేను రా రాముని రా, మన ఇద్దరం కలిసి సిటీలో వ్యాపారం చేద్దాం అనుకున్నాము, నువ్వు రాలేదు, నేను వెళ్ళాను. అరే ఆ రోజు ఎందుకు రాలేదురా నువ్వు, నేను చాలాసేపు ఎదురు చూశాను నీకోసము, ఏమైందిరా అసలు నీకు, ఎందుకు ఆగిపోయినావురా అని రాము ఆతృతగా అడుగుతాడనమాట. అదారా ఆ రోజు మన ఇద్దరం మాట్లాడుకొని ఇంటికి వెళ్ళాం కదా, రేపు పొద్దున్నే కలుద్దాం అనుకున్నాం కదా, ఇంటికి వెళ్ళేసరికి నా భార్య నువ్వు బర్రెను కొంటావు, బర్రెకి ఏదైనా అయితే ఏ ఎవరు చూస్తారు, బర్రెకి గడ్డి కొయ్య గడ్డి పెట్టాలి, దాన్ని చాకిరీ చేయాలి, నువ్వు చేస్తావా, ఎందుకు నీకు ఈ రిస్కు అని నా భార్య వద్దన్నది. అలాగే నా తల్లిదండ్రులు కూడా ఎందుకు నువ్వు సిటీకి వెళ్ళడము, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి మమ్మల్ని చూసుకో, నీకు ఆ పని చేత కాదు అని మా అమ్మ మా నాన్న నా భార్య వద్దన్నారా, బలవంతం చేసి నన్ను ఇబ్బంది పెట్టారు, అందుకే నేను ఆగిపోవాల్సి వచ్చింది అని చెప్తాడనమాట. అంటే ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, నిజంగా మనం ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు నిజంగా మన వెనక మన పార్ట్నర్స్ కానీ లేకపోతే మన తల్లిదండ్రులు కానీ ఇలానే డిస్కస్ చేస్తారు, డిస్కరేజ్ చేస్తారండి. నిజంగా చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటారండి. చాలామంది పిల్లలు కూడా ఏదైనా చేయాలి, బిజినెస్ చేయాలనుకున్నప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా ఆలోచిస్తారంటే, ఆ బిజినెస్ నీకు వచ్చి రాదు, ఆ బిజినెస్లో నీకు నష్టం వస్తుంది, నువ్వు డీల్ చేయలేవు, నీకు చేత కాదు, నువ్వు నువ్వు మా నువ్వు నష్టపోతావు, నువ్వు పాడైపోతావు అని ఇలా డిస్కస్ చేస్తారు, డిస్కరేజ్ చేస్తారు. అంతే తప్ప ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాము అని ఎవ్వరు కూడా ఆలోచించారండి. ఎందుకంటే ఎవరికైనా జీవితం మొదలుపెట్టిన తర్వాత ఏదో ఒకటి చేయాలన్న ఆశ ఉంటుంది. మనమంటే అనుభవించి మనకు అన్నీ తెలుసు, కానీ వాళ్ళు కూడా అనుభవించాలి కదా. ఒకసారి కింద పడితేనే కదా తెలిసేది వాళ్ళు ఎలా లేవాలో అనేది. మరి వాళ్ళు కింద పడనీయకుండా మనం చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు కింద పడతారు, ఎప్పుడు లేస్తారు. కాబట్టి చాలామంది తల్లిదండ్రులు ఇలానే ఆలోచిస్తున్నారండి పిల్లల విషయంలో. ఏం మగపిల్లలు కొంచెంగా చదువు ఆపేసి ఏదైనా బిజినెస్ చేయాలన్నా లేకపోతే ఏదైనా చేయాలన్నా సిటీకి వెళ్ళాలన్నా కూడా చాలా ఎందుకు ఎందుకు ఆ పని ఎందుకు, అది నీకు రాదు, వద్దు, ఇక్కడే ఉండు, నువ్వు పాడైపోతావు సిటీకి వెళ్తే అని ఇలానే డిస్కస్ చే డిస్కరేజ్ చేస్తూ ఉంటూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనము అలా పిల్లల్ని డిస్కరేజ్ చేయకూడదండి. ఎందుకంటే మనమంటూ ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తేనే వాళ్ళు ఏంటనేది ప్రూవ్ చేసుకుంటారు. ఒకవేళ నష్టం వచ్చినా కూడా మనము ఇలా కాదు అలా అని గైడ్లైన్స్ ఇవ్వగలగాలి, ఎలా నిలదొక్కుకోవాలో చెప్పాలి. అప్పుడే అతని జీవితం అనేది నిలబడుద్దండి. కాబట్టి పెద్ద తరహాగా మనము సలహాలు వాళ్ళకి ఇస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటేనే వాళ్ళ జీవితంలో ముందుకు సాగుతారండి. అంతేలేకని వాళ్ళని ఎప్పుడు మనం వెనక్కి లాగుతూ ఉంటే వాళ్ళు వెనకనే ఉంటారండి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ లేకపోతే భార్యాభర్తలలో ఎవరో ఒకరు ఏదైనా చేస్తున్నా కూడా ఎప్పుడూ డిస్కరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయండి, ఒక అవకాశం ఇచ్చి చూడండి, వాళ్ళు ఏంటనేది ప్రూవ్ చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కాబట్టి చేసే సత్తా అందరికీ ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇద్దాము, వాళ్ళని గెలిపిద్దాము. ఇట్లు మీ వాణిశ్రీని.